తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో 5వ రోజుకు చేరుకున్న గండవరం అనిల్ సంధ్యల శాంతియుత నిరసన. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ శాంతియుతంగా 5 రోజుల నుంచి న్యాయం కోసం లేబూరు మల్లికార్జున ఇంటి వద్ద నిరసన చేస్తున్నప్పటికీ లేబూరు మల్లికార్జున కుమారులు మాపై రాత్రుల వేళ వాళ్ళ ఇంటి యొక్క సీసీ కెమెరాలు ఆఫ్ చేసి బయట వారిని పిలిపించి భయభ్రాంతులకు గురిచేస్తూ బూతులు తిడుతూ వారికి అనుకూలంగా ఉన్న వారిచే మేము వారిని ఇబ్బంది పెడుతున్నట్లుగా క్రియేట్ చేస్తూ పోలీసు వారికి సమాచారం ఇస్తున్నారు. ఈ విషయంపై పోలీసు వారు క్షుణ్ణంగా పరిశీలించి ఎవరిది తప్పుందో ఎవరిది ఒప్పుందో సరిచూసి ఈ విషయంపై చర్య తీసుకోవాలని, మేము చట్టానికి వ్యతిరేకులం కాదంటూ మా గోడు విని మమ్మల్ని అర్థం చేసుకుని మా శాంతియుత ధర్నాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నామని అన్నారు.
కుమార్, మాది ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం. మా అమ్మ వాళ్ళది. మాది మూలాపేట. లేబూరు మల్లికార్జున అతనికి మా హస్బెండ్ దగ్గర అమౌంట్ తీసుకున్నాడు.
మైక్ ఇది.
మా ఇల్లు కాగితాలు తాకట్టు పెట్టి అమౌంట్ తీసుకున్నాడు.
దీనికి తగిలించిన మైకా?
ఆడ పెట్టినాను మామ.
అడుగుతుంటే ఇవ్వట్లేదు. 60 లక్షలు అమౌంట్ తీసుకున్నాడు. తీసుకొని ఇవ్వట్లేదు. ఇప్పుడు అడుగుతుంటే బెదిరిస్తున్నారు. 10 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇలాగే తిప్పిస్తూ అలాగే ఉన్నారు. అతను వైసీపీ సర్పంచ్. మేము ఇంతకు ముందు వచ్చి అడుగుతుంటే 6 నెలలు, సంవత్సరం అని అలాగే చెప్తా ఉన్నారు. తర్వాత అడిగితే మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి, ఎవరో చెప్పుకుంటారు చెప్పుకోకండి, ఏమైనా అడిగితే చంపేస్తామని బెదిరిస్తూ వచ్చాడు. అప్పుడు ఆ విధంగా అతని మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ అయ్యింది. వేరే వాళ్ళని కూడా కార్తో గుద్దించారు అమౌంట్ అడిగారు అనేసి. అందుకని భయంతో మేము అప్పుడంతా కామ్గా ఉన్నాము. ఇప్పుడు వచ్చి అడుగుతుంటే ఈ విధంగా మమ్మల్ని వచ్చాము మేము అడిగి మా ఇల్లు ఏలాంకి వచ్చేసింది. ఇంకొక 20 డేస్లో అలాగా ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి మేము. అడుగుతుంటే బూతులు తిడుతున్నారు లోపల చేరి. వచ్చి ఏదో ఒక సమాధానం చెప్పండి, ఇల్లు కొంచెం అయినా అమౌంట్ కట్టండి, ఇల్లు ఆగుతుంది అంటుంటే లోపల చేరి బూతులు తిడితే తలుపేసేసాడు మల్లికార్జున. తలుపేసేస్తే మేము అందరిని పిలిచి మేము ఇక్కడ కూర్చున్నాము. వాళ్ళ పిల్లల్లో లేబూరు బాలాజీ అనే అతను కూడా నాకు మేము వచ్చి డబ్బులు అడుగుతున్నామని ఈ విధంగా ఇక్కడ కూర్చొని చేస్తున్నాం అనేసి నైట్ 1 గంట అప్పుడు ఫోన్ చేస్తున్నాడు. ఆ టైంలో ఫోన్ చేసి ఎలాగంటే అలాగ మాట్లాడుతున్నాడు. మేము ఇక్కడే కూర్చొని ఉన్నాము. పోలీస్ వాళ్ళకి కూడా ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చారు, లోపలికి వెళ్ళారు, మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయారు. సోమిరెడ్డి గారు వెళ్తా ఉంటే మేము ఆపి సార్తో చెప్పాము ఈ విధంగా అనేసి. సార్ సిఐ గారితో మాట్లాడాడు, కానీ మాకు ఏ న్యాయం జరగలేదు. మేము ఇక్కడే ఉన్నాము. నైట్ టైం కెమెరాలన్నీ ఆపేసి గోడలు ఎగురు దూకుతా ఎలాగంటే అలాగ చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఇక్కడ ఉండనీయట్లేదు అసలు.
మా మీకు నోటీస్ పంపించారా? అయిపోయింది.
మాకైతే ఏం రాలేదు సార్ అయితే నోటీస్.
మీరు ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి ఉన్నారమ్మా ఇక్కడ?
మేము 4 రోజుల నుంచి ఉన్నాం సార్ ఇక్కడే. నైట్ కూడా పిల్లల్ని పెట్టుకొని ఇక్కడే కూర్చున్నాం. ఈ రోజు ఐదో రోజు. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు అతని చేత డబ్బులు ఇప్పిస్తారని కోరుకుంటున్నాము.
మా ఇల్లు ఎలా వచ్చింది సార్?
వరద శ్రీధరు, లేబూరు మల్లికార్జున.
వరద శ్రీధరు, లేబూరు మల్లికార్జున ఇద్దరు కలిసి తీసుకున్నారు సార్ డబ్బులు. పావని హాస్పిటల్లో పెట్టి.
ఆ కంపెనీ ద్వారా బ్యాంక్లో పెట్టి అమౌంట్ తీసుకున్నారు.
వరద లేబూరు మల్లికార్జున యొక్క.
తీసుకొని ఇప్పుడు అడుగుతుంటే ఏం చేసుకుంటారు చేసుకోండి, మేము కోర్టులో తేల్చుకుంటామన్నారు. మా కోర్టుకి కట్టే ఫీజు, కోర్టుకి ఫీజు కట్టే అంత స్తోమత కూడా మాకు లేదు.
ఒకరు చెప్పండి.
ఆ విధంగా చేస్తున్నారు సార్ ఇప్పుడు మమ్మల్ని. నైట్ టైం అయితే అసలు ఉండనీయట్లేదు, గందరగోళంగా. వాళ్ళకి కెమెరాలు ఉన్నాయి, కెమెరాలో రికార్డ్ అవుతాయి కదా సార్ మేము ఏం చేసినా. అందుకనేసి వాళ్ళు ఏం చేసినా రికార్డ్ అవుతాయి. కెమెరాలన్నీ ఆపేస్తున్నారు నైట్ టైం. నైట్ కూడా నేను రికార్డింగ్ చేసి పెట్టాను వీడియోలన్నీ. మొత్తం దెబ్బ దెబ్బ తలుపులు తట్టడం, గోడలు దూకడం, ఆ విధంగా చేస్తూ ఉన్నారు నైట్ టైం.
ఓకే అమ్మా, రైట్.